అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. భాషాసు ముఖ్య మధుర దివ్య గీర్వాణ భారతి తస్మాది కావ్యం మధురం తస్మాదపి సుభాషితం పద్మాసన ప్రియాం దేవీం వీణా పుస్తకధారిణీం జననీం సర్వ విద్యానాం. భాషలకు సంస్కృతం తల్లి లాంటిది అని తొలి తెలుగు వ్యాకరణకర్త, ఆంధ్ర భాషా భూషణము రచయిత మూలఘటిక కేతన అన్నట్లుగా ప్రపంచం అంతా ఇప్పుడు సంస్కృతం గురించి గొప్పగా చెప్పుకుంటా ఉంది. కానీ భారతదేశంలో పుట్టినటువంటి సంస్కృతం ఒక వర్గం వాళ్ళకి తప్ప మరే ఇతర వర్గాల వాళ్ళు అభ్యసించకపోవడంతో ఆ భాష నేడు కనుమరుగైపోతా ఉంది. పాశ్చాత్య దేశాల వాళ్ళు ఈ భాష ఔన్నత్యాన్ని గుర్తించి నేర్చుకోవడం హర్షణీయం. నిజానికి సంస్కృతం అంటే భాష కాదు, కృతము అంటే చేయడము లేదా చేసినది అని అర్థం. సో సంస్కృతం అంటే సంస్కరించబడినది, సంస్కరింపబడిన పని, భాష అని అర్థం. జనని ఎల్ల భాషలకు సంస్కృతంబు అనడానికి కారణం ఇదే. ప్రపంచంలో అతి పురాతన భాషల్లో సంస్కృతం ఒకటి. మన దేశ అధికారిక భాషగా కూడా గుర్తించబడి గౌరవించబడతా ఉంది సంస్కృతం. సంస్కృతాన్ని దేవభాష, అమరవాణి, గీర్వాణిగా పిలుస్తారు. సంస్కృతం దేశ భాషలపైనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల డెబ్భై ఏడు భాషలపైన తన ప్రభావాన్ని కలిగి ఉందని పరిశోధకులు తేల్చారంటే ఆ భాష ప్రభావాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సంస్కృతం యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టేలాగా ఏటా శ్రావణ పౌర్ణమి రోజున విశ్వ సంస్కృత భాషా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. సంస్కృతాన్ని ఉన్నతమైనదిగా గుర్తించారు కాబట్టి ఈ భాషలో ఉన్నటువంటి గ్రంథాలని వివిధ భాషల్లోకి పాశ్చాత్య పండితులు అనువదించుకున్నారు. అలాగే ఆధునిక విజ్ఞాన విషయాలకి సంస్కృత సాహిత్యం భాండాగారం. ఇవే మన ప్రస్తుత సంస్కృతికి నిలువుటద్దాలై మనల్ని ముందుకు నడిపిస్తున్నాయనడంలో అతిశయోక్తి ఎంతమాత్రం లేదు. పంచతంత్రము, హితోపదేశము, ఇతిహాసాలు, రామాయణ, భారత భర్తృహరి సుభాషితాలు ప్రపంచ సాహిత్యానికి అద్భుతమైనటువంటి ఎన్సైక్లోపీడియాలు. మన సంస్కృతానికి మనం గౌరవం ఇవ్వకపోయినా పాశ్చాత్య దేశాల వాళ్ళు ఎంతో గౌరవిస్తున్నారు. ఏకంగా రిపబ్లిక్ ఆఫ్ ఉజిపిన్ దేశం వాళ్ళు ప్రపంచ సంస్కృతి దినోత్సవం సందర్భంగా లిథునియా రాజధాని ఇండియన్ ఎంబసీలో ఆగస్టు పంతొమ్మిదో తేదీ సోమవారం గౌరవ సూచకంగా కమోరేటివ్ స్టాంపును విడుదల చేసింది. అందుకు యూరోపియన్ దేశమైనటువంటి ఉజిపిన్ సంస్కృతం పైన ఇంత గౌరవాన్ని ఉంచి స్టాంపుని ఎందుకు విడుదల చేస్తుందన్న అనుమానం మనకు రావడం సహజం. ఉజుపిన్ అధికారిక భాష లిథునియా. ఈ భాష సంస్కృతానికి చాలా దగ్గరగా ఉంటుంది. పేరుకే యూరోపియన్ భాష ఇది లిథునియా అనేది, కానీ అనుసరించేది పూర్తిగా సంస్కృతమే. అతి పురాతనమైనటువంటి విల్నియస్ యూనివర్సిటీలో ఏషియన్ ట్రాన్స్జెండల్ స్టడీస్ కేంద్రంలో సంస్కృత శాఖ ఉంది. ఈ కేంద్రంలో పనిచేసేటువంటి ఆచార్య వితస్ బిధునన్ రెండు వేల పదహారులో సంస్కృత లిథునియామాల అనేటువంటి పుస్తకాన్ని ప్రచురించారు. ఈ పుస్తకంలో సంస్కృతానికి లిథునియానికి ఉన్నటువంటి సంబంధం గురించి ఆయన వివరించారు. కంప్యూటర్కి వాడుకోగలిగినటువంటి భాషల్లో మొదటి స్థానం సంస్కృతాందే. ఆ భాష అతి గొప్ప లక్షణం. ఎన్ని వేల లక్షల కొత్త పదాలైనా కూడా తయారు చేసుకోవచ్చు. వాటన్నిటికీ వ్యుత్పత్తులు కూడా ఉండడం మరో ప్రత్యేకత. ఎందుకంటే లిథునియా, రష్యా, స్లోవేకియా మొదలైనటువంటి యూరోపియన్ దేశాల వాళ్ళు వారి మూలాలని సంస్కృతంలో వెతుక్కుంటున్నారు ఇప్పుడు. ఈ నేపథ్యంలో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ సోమవారం రెండు రకాల స్టాంపుల్ని ఉజుపిన్ విడుదల చేసింది. వాటి ధర ఇండియన్ కరెన్సీలో ఒక్కొక్కటి నూట ఇరవై రూపాయలు ఉంటుంది. చూసారా, సనాతన ధర్మాన్ని అంతం చేసేస్తామని ప్రగల్భాలు పలికేవాళ్ళు, ఓయమ్మో సనాతన ధర్మం అంతమైపోతుందని ఆందోళన చెందేవాళ్ళు. ఇద్దరు గమనించాల్సిన, గ్రహించాల్సిన అంశం ఏమిటంటే సనాతన ధర్మానికి అంతం లేదు. ఎందుకంటే సనాతనం అంటేనే శాశ్వతం. మన పెద్దలు ఊరికే ఆ పేరు పెట్టలా, అది సత్యం కనుకునే ఆ పేరు పెట్టారు. సనాతన ధర్మం సనాతన ధర్మమే సత్యం, నిత్యం, శాశ్వతం. భారత్ మాతాకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.